అంటే ఒకరి జాతకం ద్వారా ఏ విధంగా వశ వశపరుచుకున్నారు అనేది తెలుసుకోవచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది.
మరి గురుగారు, చాలా మందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, అంటే నేను చాలా మంది నోళ్ళలో నుంచి విన్న మాట ఇది, అంటే ఎవరు చేశారు అనేది తెలుసుకోవచ్చా అనేది అన్నప్పుడు చాలా మంది కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేస్తూ ఉంటారు పేర్లు. అది ఎంతవరకు నిజం అంటారు?
అయితే అయితే ఇక్కడ ఎవరు చేశారు అనేటటువంటిది పేరుతో సహా చెప్పలేం, కానీ ఇక్కడ స్త్రీ చేశాడా, పురుషుడు చేశాడా, బంధువులు చేశారా, పరాయి వాళ్ళు చేశారా, స్నేహితులు చేశారా, లేదా ఆ వేరే వాళ్ళు ఇంకెవరైనా తెలియనటువంటి వారు చేశారా, శత్రువులు చేశారా, ఇలాంటివి మాత్రమే తెలుసుకోవచ్చు తప్ప మనము ఈ ఈమె చేసింది లేదా వాళ్ళు చేశారని చెప్పుకోలేదు. బంధువర్గంలో ఉన్నటువంటి వారు చేశారని చెప్పుకోవచ్చు, లేదా నీ స్నేహితుల ద్వారా నీకు ఈ అది ఆయా జాతకాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు తప్ప పర్టికులర్ వీళ్ళే చేశారని ఒకళ్ళ మీద మనం నింద వేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే జాతక చక్రంలో ఎవరి ద్వారా అపాయం ఉంది, ఎవరి ద్వారా నీకు ఇబ్బంది ఉంది, ఏ బంధువుల ద్వారా ఉంది లేదా స్నేహితుల ద్వారా ఉంది అని మాత్రమే తెలుస్తుంది తప్ప జాతకంలో పర్టికులర్గా ఈ వీళ్ళే చేశారు అనేటటువంటి దాఖలాలు మనం చెప్పడానికి వీలుగా ఉండదు.
చాలా మంది గురుగారు ఇందాక ఇప్పుడు మీరు అన్నట్టుగానే తంత్ర సాధకులు ఎవరైతే ఉన్నారో ఈ విధమైన సమస్యతో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటి అక్షరం ఆ పేరు ఎవరైతే చేస్తారో వాళ్ళ మొదటి అక్షరంతో సహా చాలా మంది చెప్తూ ఉంటారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవునమ్మా. అయితే ఇక్కడ మొదటి అక్షరం చె చెప్తున్నారు అని అంటే గనక ఇక్కడ వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి లెక్క వేయడం జరుగుతుంది. అది గణ గణన శాస్త్రంలో జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం గణన శాస్త్రం వేసి చెప్పాల్సి ఉంటుంది. ఆ ఆ రకంగా చెప్పాలి అంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ అలా చెప్పాలి అని అంటే గనక దానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి, చెప్పేటటువంటి విధానాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు అంత పర్టికులర్గా చెప్పేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరో మంత్ర ప్రావీణ్యము, విద్యా ప్రావీణ్యం ఉన్నటువంటి వారే చెప్పవచ్చు తప్ప నిజానికి అలా చెప్పడం అనేటటువంటిది అది చాలా కష్టతరమైనటువంటి పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక అక్షరం మనం చెప్పామనుకుంటే గనక ఆ అక్షరం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద అనుమానం అనేటటువంటిది ప్రారంభమై అనవసరంగా కుటుంబాల మధ్య చీలికలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక అక్షరం మీద పది మంది పేర్లు ఉండవచ్చు, ఆ పది మందిని మనం అనుకోలేం కదా. కాబట్టి అలా చెప్పడం కూడా ఒక అందుకు మనం తప్పే అనుకోవాలి. ఎందుకంటే అలా ఎప్పటికీ కూడా చెప్పుకోదు. బంధువులు స్నేహితులు ఇలా చెప్పాలే తప్ప పర్టికులర్ ఈ అక్షరం మీద అని అని చెప్పామనుకోండి, ఆ అక్షరం మీద ఉన్నటువంటి వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. అప్పుడు ఎవరిని అనుమానిస్తాము? అనుమానం వల్ల అనవసరంగా కుటుంబాలే దూరం అయిపోతాయి కదా. కాబట్టి అలా చెప్పకూడదు అని శాస్త్ర నియమం. అది శాస్త్రంలో ఉన్న కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులను పాటించే మనము ఈ యొక్క జ్యోతిష్యం అనేది చెప్పాలి తప్ప నోటికి ఏది వస్తే అది ఇష్టం వచ్చినట్టు చెప్తే కనుక అది ఎప్పటికీ కూడా.
అంటే గురుగారు, తంత్ర సాధకులుగా మీరు అంటే ఇలాంటి వాటి గురించి మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉంటారు? చాలా మంది డబ్బులకు ఆశపడి ఒకరికి అంటే తప్పుగా జ్యోతిష్యం చెప్పడం కానివ్వండి, లేకపోతే వశీకరణ గురించి చెప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి వారి గురించి మీరు ఏమని చెప్తారు?
ఇక్కడ తంత్రశాస్త్రం అనేటటువంటిది నిజానికి ఒక అభ్యున్నతి గురించి, లేదా వాళ్ళకి నిజంగా కష్టముంది, నిజంగా బాధ ఉంది, ఇబ్బంది ఉంటేనే ఈ యొక్క తంత్రశాస్త్రం అనేటటువంటిది ప్రయోగం చేయడానికి మనం ముందుకు వెళ్ళాలి తప్ప ప్రతి ఒక్క విషయానికి తంత్రశాస్త్రమే మనం ఆచరించకూడదు. తంత్రం అనేటటువంటిది ఎప్పుడు ఆచరించాలి? తీరనటువంటి కష్టం, తీరనటువంటి బాధ, లేదా ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఆ కష్టం తీరడం లేదు, నా బాధకు అసలు ఏమీ దొరకడు, పరిష్కారమే దొరకట్లేదు అనుకున్నటువంటి సమయంలో ఈ తంత్రశాస్త్రం అనేటటువంటిది పాటించాలి తప్ప, ముఖ్యంగా మనకు వేదం అందించినటువంటి ప్రామాణికంలో జ్యోతిష్యం అనేటటువంటి కొన్ని మార్గాలను సూచించింది. ఆ జ్యోతిష్యంతో కానటువంటి పనులు తంత్రశాస్త్రంలో మనం తెలుసుకోవచ్చమ్మా.
అయితే గురుగారు, ప్రస్తుతానికి ఇది ఏదైతే వశీకరణ ఇవన్నీ ఉన్నాయో దాన్ని ఒకరి మీద ప్రయోగించాలి అంటే వాళ్ళల్లో ఏమన్నా చూస్తారా? అంటే ఆ జుట్టు కానివ్వండి, కొంతమంది అంటుంటారు వశీకరణ చేయాలన్నా లేకపోతే చేతబడి చేయాలన్నా సరే వాళ్ళ వస్తువులు ఏదో ఒకటి కావాలి, ఫోటో కావాలి అంటుంటారు.
అవును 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 అవును
అది నిజమేనండి?
వాస్తవమే. ఎందుకు అని అంటే గనక ఏ వ్యక్తి మీద మనం ప్రయోగం చేస్తున్నామో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వస్తువులు అనేటటువంటి మన దగ్గర ఉంటే ఆ వ్యక్తికి మనం వశప్రయోగం చేస్తాం. ఎందుకంటే వశప్రయోగంలో మంత్రంతో పాటు యంత్రంతో పాటు ఏ వ్యక్తికి చేస్తున్నామో తప్పకుండా ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వస్తువులు ఏదో ఒకటి, క్లాత్, హెయిర్స్, లేదంటే అతని యొక్క ఫోటో, ఇలా ఏదో ఒక వస్తువు అనేటటువంటిది అతనిది ఉంటే ఆ వశప్రయోగం అనేటటువంటి అతనికి తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము జ్యోతిష్యంలో కొన్ని కొన్ని వస్తువులు ఇతరులు వాడినటువంటి వస్తువులు మనం వాడకూడదని చెప్తూ ఉంటాము.
అవును,
ఎందుకు అంటే ఏ వస్తువులైతే ఒక వ్యక్తి వాడాడో అతనిలో ఉన్నటువంటి నెగిటివ్ ఫోర్స్ అనేటటువంటిది ఆ బట్టలలో కానీ, హెయిర్స్లో కానీ, అతను వాడే వస్తువులలో కానీ కొన్నిట్లో అది నిక్షిప్తమై ఉంటూ ఉంటుంది.
ఆ బట్టల మీద
అలా వాడినప్పుడు వాళ్ళ నెగిటివ్ మన మీద ప్రభావితం చూపిస్తుంది. అందుకే చాలామంది బట్టలు కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, చెప్పులు కానివ్వండి, దువ్వెన లాంటివి కానివ్వండి, ఎప్పటికీ కూడా ఎవ్వరి వస్తువులు వారు వాడకూడదు. అలా వాడామంటే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా మనకు వచ్చేస్తుంది. అలా వాడినప్పుడు ఏమవుతుంది, ఇలాంటివి ఈ వ్యక్తికి చేయడానికి చాలా సులభంగా దొరికిపోతూ ఉంటుంది. లేదా ఆ వ్యక్తికి చేసేటప్పుడు ఆ వ్యక్తి వాడినటువంటి వస్తువులు ఎవరైతే వాడారో వాళ్లకు కూడా ఆ ప్రయోగం అనేటటువంటిది వర్తిస్తుంది. అందు ఇవి నమ్మడానికి కష్టంగా ఉన్న పూర్వకాలంలో చాలామంది చేసేటటువంటి వాడు దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాలు వెనక్కి పెడితే అప్పుడు పల్లెటూరులో చాలా ఆచరించే వాళ్ళు ఇలాంటివి.
కూడా పల్లెటూర్లలో ఇవి ఎక్కువగానే ఉన్నాయండి.
ఇప్పటి చాలామంది ఎక్కువగా ఉన్నాయి, నమ్ముతారు కూడా అలాంటివి. ఇప్పుడు ఈ చాతబడులు కానీ, బాణామతులు, చిల్లంగులు, లేదా ఏదో ప్రయోగం చేసే క్షుద్ర పూజలు, ఇవన్నీ ఇప్పటికి కూడా చాలామంది విశ్వసిస్తారు.
పూజలు ఇవన్నీ కూడా చేస్తాను.
అంటే లేవు అనడానికి లేదు, కాకపోతే అవి చేస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసమో లేదా ఈ వేరే వేరే వాటికి అవి చేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఇది ఒక తంత్ర సాధన. ఈ తంత్ర సాధనను మానవ కళ్యాణం కోసమే వినియోగించుకోవాలి తప్ప అనవసరమైనటువంటి విషయాలకు వినియోగించకూడదు. ఇది రహస్యమైనటువంటి శాస్త్రం మళ్ళీ, ఎందుకంటే ఈ శాస్త్రం ఈ ఈ తంత్రశాస్త్రం అడుగు పెడితే ఇవన్నీ కూడా రహస్యంగా చేసేటటువంటి పూజలే, అంటే ఇతరులకు తెలియకుండా చేసేటటువంటి సాధన. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి ఇది చేద్దామని అనుకుంటే గనక పాటించే నియమాలు పద్ధతులు కూడా ఉంటాయి, అవన్నీ జాగ్రత్తగా ఉండాలి.
వీలైనంత వరకు ఆ దాని జోలికి నిష్ట ఉంటుంది, దానికి విధి విధానాలు ఉంటాయి, దానికి ఆచరించవలసినటువంటి పద్ధతులు ఉంటాయి.
చాలా నిష్టగా చేయాలి అంటారా గురుగారు ఇది?
తంత్రశాస్త్రం అంటే ఏదో పిల్లల ఆట కాదు. అది ఒకసారి వికటించిందా చేసేవాడికి దెబ్బతీస్తుంది, చేయించుకున్న వాడికి దెబ్బతీస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు వాటి జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే సనాతన ధర్మం, జ్యోతిషం మనకి ఎన్నో రకాలైనటువంటి దేవతా ఆరాధనలను చెప్పింది. మనకు కొన్ని కొన్ని వాటికి చిన్న చిన్న పరిష్కారాలు మనకు వేదంలో, జ్యోతిషంలో అందించడం జరుగుతుంది. అవి చూసుకుంటే చాలు. తంత్రము అనేటటువంటిది అవి చేసినప్పుడు, అవి జరగనప్పుడు అప్పుడు తంత్రశాస్త్రంలో మనం అడుగు పెట్టాలి తప్ప అనవసరంగా తంత్రశాస్త్రం జోలికి అస్సలు వెళ్ళకండి.
అయితే గురువుగారు, చేతబడి కానీ లేకపోతే వశీకరింపబడిన వ్యక్తికి ఎవరైతే ఉన్నారో తెలుసుకున్న తర్వాత విరుగుడు ఏ విధంగా ఉంటుందండి?
అది విరుగుడు అనేటటువంటిది ఏ ప్రయోగం చేశారు అనే దాన్ని బట్టి విరుగుడు అనేటటువంటిది దాని ప్రయోగం అనేటటువంటి తీసేయడానికి అవకాశం ఉంటుంది. ఒక మంత్ర ప్రయోగం జరిగిందా, ఒక క్షుద్ర ప్రయోగం జరిగిందా, లేదా ఒక యంత్ర ప్రయోగం జరిగిందా, లేదా మానసికంగా అతన్ని ఎవరైనా హింసిస్తున్నారా అనేటటువంటిది ఆ యొక్క మనిషి యొక్క జాతకాన్ని బట్టి, లేదా తన యొక్క స్వభావాన్ని బట్టి, తన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మనం దానికి విరుగుడు అనేటటువంటిది చేస్తాం. విరుగుడు అనేటటువంటి చేయడానికి కూడా చాలా క్రియలు ఉన్నాయి. విరుగుడు చేయడానికి అతి సులభమైనటువంటి మార్గం ఏంటి అంటే గనక ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఒక్క రెండు రోజుల పాటు ఆ వ్యక్తి ఆ వ్యక్తితో ఉన్నటువంటి క్రతువులు కొన్ని ఉంటాయి చేయవలసి, అవి చేస్తే పూర్తిగా మళ్ళీ మామూలు మనిషి అయిపోతాడు, మళ్ళీ యాక్టివ్గా అయిపోతుంటాడమ్మా.
అయితే గురుగారు, చివరిగా ఒక ప్రశ్న అండి. తంత్ర సాధన అంటే క్షుద్ర పూజలతో సమానం అంటూ ఉంటారు, వారికి మీరు ఇచ్చే సమాధానం?
ఇక్కడ తంత్రము అంటే క్షుద్రము అంటే ఏంటి అంటే మద్యము, మాంసము, మైథునము ఇలాంటివి క్షుద్రంతో సమానము. తంత్రము అంటే ఏంటంటే యంత్రము ద్వారా చేయవలసినటువంటి శాస్త్రమే తంత్రశాస్త్రము తప్ప ఇక్కడ క్షుద్రము అంటే అవి బలి ప్రధానాన్ని కోరుకుంటాయి, అంటే నరబలులు కోరుకుంటాయి, జంతు బలులు కోరుకుంటాయి, లేదా అనేక రకాలైనటువంటి బలులను అవి ఇవ్వాల్సి ఉంటుంది. అదంతా కూడా క్షుద్రానికి సంబంధించినటువంటి దానికి మధు, మాంసము, మద్యము, రక్తము ఇలాంటివి ఎక్కువగా అవసరమవుతూ ఉంటాయి. అదన్నీ క్షుద్రానికి సంబంధించినటువంటి అవి రాత్రిపూట.
అవన్నీ రాత్రిపూట జరుగుతూ ఉంటాయి గురుగారు.
ఇప్పుడు తంత్రశాస్త్రం కూడా రాత్రిపూట. ఇప్పుడు మనం ఏదైనా చెయ్యాలి అన్నా కూడా రాత్రి సమయంలోనే చేస్తాం తప్ప ఉదయకాలం దీనికి నిషిద్ధమైనటువంటి సమయం. ఇవన్నీ కూడా రాత్రి సమయంలో చేస్తాం. కాకపోతే అవి మంత్ర విధానంగా, యంత్ర విధానంగా ఉంటాయి. ఈ క్షుద్రం అనేటటువంటిది పూర్తిగా శ్మశానాల్లో చేసేటటువంటిది కానీ, లేదు ఎవ్వరూ లేనటువంటి ఒక అమాన్యమైనటువంటి ప్రదేశంలో చేయడం కానీ అలాంటివి జరుగుతుంటాయి. ఈ తంత్రశాస్త్రం మనము దేవాలయంలో చేసుకోవచ్చు, చక్కగా మనం ఉన్నటువంటి ఇంట్లో చేసుకోవచ్చు, చక్కగా మనము ఎక్కడైనా చేసుకునేటటువంటి అవకాశం దీనికి ఉంటుంది. దీనికి ఈ క్షుద్ర ప్రయోగంలాగా దీనికి జంతు బలులు అవన్నీ ఏమీ అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి అరుదైనటువంటి సమయం మనం ఇల్లే అని చెప్పుకోవచ్చు.
తంత్ర సాధన గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు గురుగారు.